Hi guys, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరి favourite pasta recipe, white sauce pasta అండి. ఇది ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, కమాన్. ముందుగా మనం pasta ని బాయిల్ చేసుకోవాలండి, అంటే ఉడకపెట్టుకోవాలి. సో నేను వాటర్ తీసుకున్నాను బాయిల్ చేసుకోవడానికి. అండ్ ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ వాటర్ మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. ఈ బాయిల్ అయిన దాంట్లో మనం pasta తీసుకొని వేసుకోవాలన్నమాట. white sauce pasta చాలా టేస్టీ అండ్ యమ్మీ ఉంటుంది కదా, బయట మాత్రం చాలా కాస్ట్లీ కూడా. సో ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలకు కూడా ఇష్టమైన ఫేవరెట్ రెసిపీ ఇది. నేను వచ్చేసి ఇలాంటి pasta తీసుకున్నాను. మీకు కావాలంటే మీకు ఎలాంటివి అవైలబుల్ ఉంటే అలాంటివి తీసుకోవచ్చు. మనం ఈ pasta ను ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. చూడండి, మంచిగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఉడికిందో లేదో. pasta ని ఇలా చుంచగానే స్మూత్గా విరిగిపోవాలి. ఎయిటీ పర్సెంట్ అలా ఉడకాలి, మంచిగానే ఉడకాలి. సో ఇప్పుడు మనం దీన్ని స్ట్రెయిన్ చేసేసుకుందాం. స్ట్రెయిన్ చేసుకొని దానిపైన కొంచెం వాటర్, చల్ల వాటర్తోని కడిగేసేయండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక కడాయి తీసుకొని ఒక ఫైవ్ సిక్స్ ఎల్లుల్లిపాయలు తీసుకొని అలా చిన్నగా తురుముకోండి. కట్ చేసుకొని వేసేసుకోవాలి ఆయిల్లో. అండ్ ఒక ఆనియన్, ఆనియన్ని ఇలా కట్ చేసుకోవాలి, చిన్నగా కాదండి, కొంచెం పెద్దగా ఇలా లేయర్స్ లేయర్స్గా తీసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఎలాంటి వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, లైక్ క్యాప్సికమ్, స్వీట్ కార్న్ ఏ ఉన్నా వేసుకోవచ్చు. నేను సింపుల్గా చేస్తున్నాను. కొంచెం మిరియాల పొడి. చూడండి, మంచిగా వేగిపోయింది. తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో బటర్ తీసుకొని వేసుకోవాలి. బటర్ ఉంటే బటర్ వేసుకొని నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఒక టూ స్కూప్స్ ఆఫ్ బటర్ వేసాను ఇందులో. ఇప్పుడు మనం సాస్ ప్రిపేర్ చేసుకోవాలి, white sauce. సో బటర్లో మనం ఒక త్రీ ఫోర్ స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలండి.
అలా వేసుకున్నాక మంచిగా ఫ్రై చేయాలి. రెడ్డిష్ అయిపోవాలి మైదా పిండి మొత్తం. ఒక త్రీ ఫోర్ మినిట్స్ మంచిగా ఫ్రై చేయండి. ఆ కలర్ మారుతుంది చూడండి, కలర్ మారింది. ఆయిల్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొంచెంగా మిల్క్ వేసుకోవాలి. నాకు ఒక కప్, ఒక పెద్ద కప్ మిల్క్ పట్టినాయి, బాయిల్డ్ మిల్క్. కొంచెం కొంచెంగా వేసుకొని మంచిగా విస్క్ చేయాలన్నమాట. అలా పెద్ద గ్లాస్ అంత మిల్క్ కొంచెం కొంచెంగా వేసుకొని విస్క్ చేస్తూ ఉండాలి. అస్సలు లంప్స్ ఫామ్ అవ్వద్దు. మన దగ్గర విస్కర్, అది విస్కర్ ఉంటుంది కదా, దాంతో బాగా విస్క్ చేయండి, ఉండలు కట్టకుండా. చూడండి అలా. ఇప్పుడు మళ్ళీ కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ అలా మెల్లి మెల్లిగా విస్క్ చేస్తూ ఉండాలి. ఈ white sauce ప్రిపరేషన్ అప్పుడు కొంచెం మనం మీకు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం లిక్విడ్గానే ఉండాలి ఈ white sauce అనేది, సో that మళ్ళీ మనకి pasta వేసినాక మొత్తం దగ్గర పడిపోతుంది. చూడండి మంచిగా బాయిల్ అవుతుంది. అలా మంచిగా బాయిల్ అవుతే బాగా ఉడికినట్టు అనమాట. ఈ టైంలో మనం మిరియాల పొడి మంచి ఒక స్పూన్ మిరియాల పొడి వేసేసుకోండి. అండ్ సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోండి, మిరియాల పొడి అండ్ సాల్ట్. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా నేను. చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆరిగానో కొంచెం వేసుకున్నాను. సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోనే ఉండాలండి మొత్తం. చూడండి అట్లా లిక్విడిష్గానే ఉండాలి సాస్ మొత్తం. ఈ టైంలో ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు అండ్ ఎల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. అండ్ ముందుగా ఉడకబెట్టుకున్న pasta కూడా వేసుకోవాలి ఇందులోనే.
మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట లో ఫ్లేమ్లోనే. అండ్ ఇది చల్లారబడ్డాక ఇంకొంచెం దగ్గర పడుతుంది. అండ్ టేస్ట్కి వస్తే మాత్రం సూపర్ యమ్మీ ఉంటుంది. అలా ఒక టూ మినిట్స్ అలా స్టవ్ పైన పెట్టేసి ఉంచాలి. ఇప్పుడు ఇందులోనే పైనుండి నేను చీజ్ కూడా వేస్తున్నానండి. చీజ్ గ్రేట్ చేసి వేస్తున్నాను సన్నగా. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇది ఆప్షనల్ అండి, ఇది లేకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనిపైన సీజనింగ్ కోసం మనం చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆరిగానో మళ్ళీ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా యమ్మీ ఉంటుంది. ట్రై చేయండి guys. If you like this video please do subscribe to my channel అండి. Bye bye, have a nice day.